Infosys రమణమూర్తి గారి భార్య ఒక మనసున్న మనిషి. ఆవిడ ఎన్ని రకాల ప్రదేశాలకు వెళ్ళినా సరే ప్రకృతితో మమేకమయ్యే విధంగా తను ప్రవర్తిస్తూ ఉంటుంది, అక్కడికి వెళ్తూ ఉంటుంది. మొన్న ఈ మధ్య రష్యాకి వెళ్ళటం జరిగింది. రష్యాకి వెళ్ళినప్పుడు ఆవిడ మెల్లిగా ఒక దగ్గరలో ఉన్న పార్క్ దగ్గరికి వెళ్ళి కొంతసేపు రిలాక్స్ అవుదాం చూస్తున్న సమయంలో అది ఎండాకాలమైనా కొద్ది చల్లగా ఉండటం వల్ల ఆహ్లాదంగా అనిపించింది. అక్కడ ఒక చైర్లో కూర్చొని అలా ప్రకృతిలోని విషయాలన్నీ గమనిస్తూ ఆ పార్క్ని పరిశీలనగా చూస్తున్నది. చూస్తున్న సమయంలో ఆవిడ కంట ఒక ఇద్దరు యువతి యువకులు కనిపించారు. ఒకతనేమో మిలిటరీ డ్రెస్లో ఉన్నాడు, చాలా అందంగా కనిపించాడు. బహుశా ఆమెకి భార్య కోసం అనుకుంటాను. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది. ఈ యువకుడు 22-23 సంవత్సరాల వయసు ఉంటే ఆమె 20 సంవత్సరాల వయసులో ఉంది. అందులో రష్యన్స్ చాలా మంచి రంగులో ఉంటారు, వాళ్ళ ముక్కు సూటిగా ఉండి వాళ్ళ ఫీచర్స్ బాగుంటాయి కాబట్టి చాలా చక్కని జంట అనిపించింది ఆవిడకి. సరే, ఆవిడని వాళ్ళని అలా చూస్తూ ఉంది. వీళ్ళు ఏం చేస్తారా ఏంటా, అతనేమో మిలిటరీ డ్రెస్ వేసుకొచ్చాడు, ఈమెమో పెళ్లి కూతురులాగా అలంకరించుకుంది. ఆ తర్వాత రష్యా కూడా కొద్దిపాటి క్రిస్టియన్ కంట్రీ అండి. ఆమె వేసుకున్న గౌన్ కింద పడిపోకుండా ఉండటానికి ఒక ఇద్దరు పిల్లలు దాన్ని పట్టుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆవిడ కన్ఫర్మ్ చేసుకుంది. సాధారణంగా ఇలాంటి దృశ్యాలు మనకి చర్చిలో గమనిస్తూ ఉంటాం. బహుశా ఆమె మ్యారేజ్ కోసం ప్రిపేర్ అయినట్టు ఉంది అని. పెద్దగా ఎక్కువ మంది మనుషులు లేరు, ఒక 7-8 మంది మనుషుల కన్నా పెద్దగా ఎవరు లేరు. వాళ్ళంతా అక్కడికి వెళ్ళి ఒక సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు నివాళి అర్పించారు. కొత్తగా పెళ్ళవుతున్న ఈ జంటలు వెళ్ళి అక్కడ ఒక సమాధికి ఇలా నివాళులు అర్పించడం ఏంటా అని ఆవిడ అనుకుంటూ ఉండగా ఆవిడ దగ్గరలో ఒక రష్యన్ అతను కొద్దిగా 50-60 సంవత్సరాలు అతను కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉంటే ఈవిడ అడిగింది ఇంగ్లీష్లో, ఇక్కడ ఏం జరుగుతున్నది అని. అతను రష్యన్ భాషలో సమాధానం చెప్తాడేమో అని భయపడింది, ఎందుకంటే ఈవిడికి రష్యన్ భాష అంతగా రాదు. చెప్పిన దాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలని ఒక మనసులో ఒక సంశయంతో ఉంది. కానీ అతను మాత్రం చాలా చక్కగా చెప్పాడు. నేను విదేశాల్లో పనిచేయటం వల్ల నాకు ఇంగ్లీష్ పర్వాలా బాగానే వస్తుంది, I'm a good communicator, don't worry అని ఆమెకి చెప్తూ, ఇది వీళ్ళు కొత్తగా పెళ్లి చేసుకున్న జంట, మా దేశ ఆచారం ఏంటంటే సాధారణంగా ప్రతి యువకుడు కూడా మినిమం 2 years ఆర్మీలో పనిచేయాలి, అది కంపల్సరీ. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి దేశభక్తి పెరుగుతుంది, శరీర దారుఢ్యం పెరుగుతుంది, దేశం అంటే అభిమానం కూడా పెరుగుతుంది. వీటి కోసం మా దేశంలో దాన్ని కంపల్సరీ చేస్తారు. బహుశా ఇప్పుడు ఆ యువకుడు ఇంకా అక్కడ అతను ఆ ఆర్మీలో ఉన్నట్టున్నాడు. కానీ ఎవరైతే పెళ్లి చేసుకుంటారో ఆ యువకుడు వేరే డ్రెస్సులు వేయకూడదు. అతను ఏ స్టేజ్లో అతను ఆర్మీలో పనిచేస్తాడో ఆ డ్రెస్సే వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత వీళ్ళు అక్కడ దగ్గరలో ఉన్న ఒక అంతకుముందు దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీర సైనికులు వాళ్ళ సమాధి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు నివాళులు అర్పించడం అనేది మా సాంప్రదాయం. ఎందుకంటే సుమారు 5-6 శతాబ్దాల నుంచి కూడా మేము మా దేశం కోసం పోరాడుతూనే ఉన్నాం. మా దేశం మీద దండయాత్ర చేసే వాళ్ళతో మేము పోరాడుతూనే ఉన్నాం. ఎంతోమంది చనిపోయారు. కొన్ని యుద్ధాల్లో మేము గెలిచాము, కొన్ని యుద్ధాల్లో మేము ఓడిపోయాం కూడా. కానీ ఏదైనా సరే మా వాళ్ళు దేశభక్తులు. ఆ దేశభక్తులకి వివాహం జరిగే ఆ గొప్ప సమయంలో వాళ్ళకి నివాళులు అర్పించడం మా కనీస బాధ్యత. అందుకని ఎప్పుడు వివాహం జరిగినా సరే ఆ వివాహ తంతులో మొదటగా ఆ సమాధి దగ్గరికి వచ్చి వెళ్ళి గౌరవంగా వాళ్ళకి నివాళులు అర్పిస్తారు. ఇది మా దేశ ఆచారం. అంతే. ఈవిడ కళ్ళ నుంచి బటబటా నీళ్లు కారాయి. కారణం ఏంటంటే సాధారణంగా ఆవిడకి వెంటనే జ్ఞాపకం వచ్చి మన భారతదేశంలో వివాహ తంతు ఎలా ఉంటుంది అనేది. వివాహం అనేటప్పటికీ మన వాళ్ళు బట్టల షాపులు, గోల్డ్ షాపులు ఇలా ఎటువంటి పరిగెడతారే కానీ దగ్గరలో ఉన్న ఒక మంచి సాంప్రదాయమైన ఆచారాన్ని మనం అంటే మన సైనికులు వాళ్ళ సమాధి దగ్గరికి వెళ్ళటం కానీ, లేకుంటే దగ్గరలో ఉన్న ఒక అనాథాశ్రమంకి వెళ్ళి సహాయపడటం కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు ముందు పెట్టుకోరు? మన వ్యవస్థగా మారితే ఎంత బాగుంటుంది. అసలు ఇలాంటి విషయాలు ఎందుకు పబ్లిక్ చేరటం లేదు అనేది ఆవిడ వేదన పడుతూ ఒక వ్యాసం రాశారు. ఆ వ్యాసం చూసి నేను స్ఫూర్తి పొంది ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. నిజమే, మంచి మంచే, ఎక్కడున్నా మంచే. ఆ మంచిని మనం ఆచరిస్తే తప్పేంటి? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈ న్యూస్ అనేక మంది చేరాలి, ప్రేరణ కలగాలి. మరి మన భారతదేశంలో మనకి కావాల్సినంత దేశభక్తి కావాలి, కలగాలంటే ఇలాంటివి జరుగుతూ ఉండాలి. మరి దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉంది బెల్ ఐకాన్. మీరు బెల్ ఐకాన్ నొక్కారంటే నేరుగా మీ చెంతకే మా వీడియోలు వస్తాయి. See you. Me N Ramji, senior journalist and news analyst, GUDIGANTALLU TV9. Bye.